హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారులా? ఇక మేమైతే సూపర్ ఉన్నాము. ఇక మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు. అయితే ఈ రోజు వీడియోలో ఈ రమ్య పెళ్ళి ఈ రోజు జరగబోతుంది. ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది, సందడి ఎట్లుంటది, ఏందన్నది ఇవాళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు, ఇవాళ అయితే రమ్య పెళ్ళి అయిపోతుంది. ఇక మరి ముందు ముందు ఈ స్టోరీ ఎండ్ చేస్తామా కంటిన్యూ చేస్తామా అనేది ఇక అది మీ చేతిలోనే ఉంది దోస్తులు. ఏంటంటే మాకు ఈ సిరీస్కి వ్యూస్ అనేటివి తక్కువ వస్తున్నాయి. ఇక చూద్దాం, ముందు ముందు అయితే తీసుకుంటా పోతాం. ఇక ఎప్పుడు ఎండ్ చేయాలో అప్పుడు చేస్తాం, కానీ ఎప్పుడు ఎండ్ చేస్తామో చెప్పం దోస్తులు, సరేనా?
దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్? అట్లనే హైప్ ఎత్తారా దోస్తులు? హైప్ ఎత్తనే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మాకు మంచిగా అనిపించి ఇట్లాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము, ఓకేనా దోస్తులు?
అట్లనే మన ఛానల్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇవి జస్ట్ ఓన్లీ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. సప్నా, శ్వేత, అరే సీనుగా ఎంతసేపు రా మీరు రెడీ అవుడు? ఆడ ఆట ఆట సుమాలు ఫంక్షన్లకు పోతానే అట్రా, తొందరగా రారి.
అత్తన్నత్తమ్మ, అయిపోయింది అయిపోయింది, ఒక 2 నిమిషాలల్లా అత్తమ్మ ఆగుర్రి.
అయ్యో, అప్పటి నుంచి రెడీ అయ్యే రెడీ అవుతారు, 2 నిమిషాలు 2 నిమిషాలు అనుకుంటా. ఎంతగానో ఏం రెడీ అవుతారే? ఓ చీర కట్టుకొని నీ నగలు వేసుకొని సపరేక రాకనాట. అబ్బా, గంటలు గంటలు చేస్తారు. అరే సీన్గా, నువ్వెందుకు నాకు ఇంతసేపు చేస్తాన్నావు?
ఈ అవ్వ ఏందే అప్పటి నుంచి ఎగిరితే పెడతాన్నావు? నేనేం రెడీ అయితేనే అగో దానికి చీర సింగులు అజ్జాదురు ఇజ్జాదురు అని నన్ను సతాయిత్తాంది. ఇక అయిపోయింది, అత్తాందిగా.
అవునా రాదేమన్నా నువ్వు గంతగానం నువ్వేం రెడీ అవుతున్నావని నేను అనుకుంటానా. శ్వేత, శ్వేత అని అయిపోయిందానే?
అత్తమ్మ అయిపోయింది నాది.
అయిపోయిందా? ఏ మంచిగా ఉన్నావు తీయే ఈ చీరలా. ఈ చీర కడితే మంచిగా ముద్దుగా ఉంటావు. ఏడా సురేష్ గాడు అత్త అన్నాడా? <laughs> అవునా అత్తమ్మ, thank you thank you. అత్త అన్నాడు అత్తమ్మ, ఈ అక్కడనే డైరెక్ట్ ఫంక్షన్కే అత్త అన్నాడు, కలుస్తా అన్నాడు. కానీ
అబ్బా అత్తమ్మ, మీరు మీరేమో ఊరుకుంటారు, నాకెళ్ళి చూడు నేను ఎట్లున్నా అత్తమ్మ?
ఈ అవ్వ సప్న జోరుగున్నావు కాదే, ఎంత ముద్దుగున్నవే ఈ చీర. ఈ చీర ఎక్కడిదే? మొన్న నేను తీసుకున్నదే కదా. అబ్బో మంచి గుట్టిరే జాకెటి అనగలు మంచి కుదిరినే, అచ్చం పెళ్లి కూతురు లెక్కనే ఉన్నవే.
అవునత్తమ్మ, ఇక కుట్టించుకున్నా, ఇక రమ్య పెళ్ళికే అవుతుందని కుట్టించుకున్నా. మంచిగున్నా అత్తమ్మ? బావా ఎట్లుంది?
సూపర్ ఉన్నవే నిజంగా, అసలు నిన్నే పెళ్లి కూతురు అని అంటారు. అంత ముద్దుగా ఉన్నావు తెలుసా, ఎంత పర్ఫెక్ట్ సెట్ అయింది. ఆ చీర కూడా సూపర్ కట్టుకున్నావు. నేను ఏదో అటు ఇటు చదిరినా కానీ అబ్బ నిజంగా ఎంత ముద్దుగున్నవే సప్న.
అవును సప్న, నిజంగా మస్తు సెట్ అయింది, సూపర్ ఉన్నావు పో.
అవునా Rashweta, thank you thank you.
ఈ ముచ్చట్లు తర్వాత ఫంక్షన్లో పెట్టుకునేరు కానీ పార్రే ఇక లేట్ అయింది. అప్పటి నుంచి వాళ్ళు మొత్తుకునేది మొత్తుకుంటారు, ఆ టాటా సుమాలు ఆరని కొట్టేది కొడతారు. పార్రి పార్రి.
ఆ సరేనే అమ్మా, ఇక అందరం అయితే రెడీ అయినాం కదా, పారి మీరైతే ముందు వారిని, నేను తాళమేసి అత్త.
ఆ సరేరా, మంచిగా రా, తాళాలు ఆ కిటికీలు మంచి దగ్గరకేసి తాళం వేసి రా మరి. సప్న పాయే పోదాంపా, మనం నడుద్దాంపా.
ఆ సరే అత్తమ్మ. బావా నువ్వు కూడా తొందర తాళం వేసి రా మరి.
ఆ సరేనే అత్త పోర్రి. నిజంగా సప్న ఈ సారీలా ఎంత సూపర్ ఉన్నది, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. అసలు ఫస్ట్ నైట్ రోజు మా పెళ్లి రోజు అన్న గింతగనము రెడీ కాలే కానీ రమ్య పెళ్ళికి జోరు రెడీ అయింది పో. ఈ అవ్వ దిష్టే తాకుతుంది, వచ్చినాక దీనికి దిష్టి దింపేయాలి. డార్లింగ్, ఇక మొత్తానికైతే నువ్వు నా భార్యవు అయిపోయినావు. ఇక నుంచి నువ్వు నా భార్యవు, నువ్వు నా సొంతం. ఇక మనల్ని ఎవ్వరూ విడదీయలేరు. ఇక నేను నీకు ఎప్పుడూ తోడుగుంటా, నువ్వు నాకు ఎప్పుడూ తోడు ఉండాలి.
అవునండి, ఇక మన ఎన్ని రోజుల కల నెరవేరింది. అబ్బా నిజంగా నేను అసలు గిట్ల ఫంక్షన్లా పెళ్ళి చేసుకుంటా అని అస్సలు అనుకోలేదు. నిజంగా మీలాంటి నాకు మంచి హస్బెండ్ దొరికినందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి.
అవునయ్యా, ఇల్లు ఏరి ఇంకా అత్తలేరు. లచ్చవ్వ పోషవ్వ పుష్పోళ్ళ కళ్ళకు టాట వేసే పెట్టిత్తి ఇంకా అత్తలేరు.
అత్తరు అత్తరే, ఇక వాళ్ళు ముస్తాబు కావద్దా? ఇక మన బిడ్డ పెళ్ళేమో పొద్దున్నే ఉండే, ముహూర్తం దాటక ముందు మనం చేత్తిమి గాని మరి ఏం చేద్దాం? అత్తరత్తరా ఉర్రి.
అవు మామయ్య, ఏమైంది? చుట్టాలకు ఎక్కువ లేనట్టున్నారు మీకు కూడా. మరి చుట్టుపక్కల వాళ్ళు ఏరి మామయ్య, ఎవ్వరు రాలేదు కదా, పెళ్ళయ్యి గింతసేపు అవుతుంది.
ఏ మాకు కూడా ఎక్కువ లేరయ్యే చుట్టాలు. వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు చక్కగా రారు, మాతోటి చక్కగా మాటలు ఎవ్వరు మాట్లాడరు. ఇక మాకు ఉన్నోళ్ళు ఇంటి పక్కలోళ్ళు వాడకట్టు మందమే. ఇక వాళ్ళకి తాటేసి పెట్టించినా మరి అత్తలేరు అని ఓ ఇప్పుడే అంటాంది. అత్తరు కావచ్చని నేను అంటాన్నా.
అవునే అమ్మ, సప్న చూసినావా? ఏ సప్న కూడా రాలేదు టైంకి. ఏమో పెళ్లి ముహూర్తం టైంకి అదన్నా ఉంటుంది కావచ్చు అనుకుంటే అది కూడా లేకపాయే కదనే.
ఏ మరి ఏం చేద్దాం బిడ్డని పెళ్లి ముహూర్తమేమో పొద్దున్నే 6:45 ఉండే, ఏం చేద్దాం తిమ్మరిగా? ఆ అయ్యా ఆమె అట్టిగా లేదు కదా బిడ్డ, కడుపుతోటి ఉన్నదా? ఏ టైంకి అచ్చుడంటే ఆమెతోటి ఏడైతుంది బిడ్డ. అత్తర అత్తర ఆగుర్రి.
ఆ సరే తీయమ్మా.
ఆగో పెళ్ళి అయిపోయింది కదా.
అవునవ్వా, ఇక ముహూర్తం పొద్దున్నే ఉండే, అప్పుడేమో ఎవ్వరు రాకపాయే. అయ్యగారు వీళ్ళ చుట్టాలు గింతంతమంది, మా చుట్టాలు గింతంతమంది ఉన్నారు కానీ వాళ్ళు తిని వేర్రు తొందరనే. ఏమైందవ్వా ఇంత లేట్ వస్తారా? ఆ కార్డుల ముహూర్తము చూడలేదా ఏంది?
అయ్యో మాకేం తెలిసి మరి, ఇక ముహూర్తము నేను చక్కగా గమనీయలేదు. ఇక అయితే పొద్దున్నే అయిపోయిందా?
అవును అంకుల్, పొద్దున్నే అయిపోయింది. రాండి అంకుల్, ఫోటో తీయరు. రాండి రాండి ఆంటీ రండి.
రమ్య, మీ ఈడు జోడి సూపర్ ఉన్నది నిజంగా. నీకు మంచి మొగుడు దొరికిండు, అర్థం చేసుకునే భర్త నీకు వచ్చినందుకు నువ్వు మస్తు అదృష్టవంతురాలిరా. మైతమైతే మంచిగా చల్లగా బతుకుతే అయిపోయే.
<laughs> అవునా aunty, thank you thank you.
అవును రమ్య, నువ్వు మీ వాళ్ళ కట్టం చూసి నాకు పెళ్లి చేయకున్నా ఏం కదని వాళ్ళతోటి ఉంటా అనుకున్నావు, కానీ వాళ్ళు రూపాయి రూపాయి పోగేసి నీకు మంచి అబ్బాయిని భర్తగా తీసుకొచ్చిండ్రు. నువ్వు వాళ్ళ మాట నిలబెట్టినవురా. నీ అందరి లెక్క తొందరపడి పిచ్చి నిర్ణయాలు తీసుకోలేదు. అయితమైతే మంచిగుండుర్రి.
అయ్యో అంకుల్ ఏంది గిట్ల అంటాండు? నన్ను చూస్తే పాపం అంకుల్ కళ్ళ బిడ్డ గుర్తుకొత్తంది కావచ్చు. నా బిడ్డ ఇట్లుంటే నేను కూడా ఇట్లా చేసేదాన్ని పెళ్ళి అని అనుకుంటాడు కావచ్చు. అందుకే ఇట్లా అంటాడు పాపం.
సరే వెంకటేషు, ఇద్దరిని ఆశీర్వదించి ఒక ఫోటో దిగుర్రి. ఓ కెమెరా బాబు, ఒక ఫోటో కొట్టు.
దిగుతామే దిగుతాం. ఏ మీరిద్దరు భలే రెడీ అయ్యారు కదా, ఇద్దరు టోపీలు పెట్టిర్రు, ఈ ఇద్దరు మొత్తం మోడర్న్ డ్రెస్సులు వేసిల్లు కదా.
ఏ అయ్యో, నేను అద్దు అద్దు అంటే నా బిడ్డ ఇక ఇప్పుడు రెడీ కాకుంటే ఎప్పుడు రెడీ అవుతారు అని ఏదో రెండు టోపీలు పెట్టింది, మమ్మల్ని స్టైల్ గా రెడీ చేసింది. అయ్యో, మేము చెప్తే అస్సలకే వినడం లేదు. ఏం చేయమంటావురా? ఇక దాని పెళ్ళేనా, ఇక దానికి ఇట్టబట్టినట్టు ఇక మేము రెడీ అయినాం ఇక.
ఏ అయితే రే, రెడీ కావాలి, అప్పుడప్పుడు ట్రెండ్ను ఫాలో కావాలి. కానీ రమ్య, నువ్వు నీ భర్త ఎల్లకాలం సంతోషంగా గడిపి మంచిగా ఓ పాపనో బాబునో మంచిగా కానీ సంతోషంగా ఉండాలి బిడ్డ. నువ్వు నాకు ఒక బిడ్డ లెక్కనే, నా బిడ్డకు ఒక బెస్ట్ ఫ్రెండ్, కానీ నిన్ను కూడా మంచిగా నేను చూసుకున్నారా నిజంగా. నువ్వు కూడా నాకు ఒక బిడ్డ లాంటి దానివే. మంచిగా ఉండాలి ఎల్లకాలం, మంచి సంతోషంగా సుఖ సంతోషాలతో కలకాలం మంచిగా జీవించుర్రి.
Thanks aunty, thank you so much.
Padma, ఇక భోజనాలు అయిపోరే, ఆడ భోజనాలు పెడతారు. ఆడ నీకు కొంచెం ముందు పోతే ఆడ భోజనాలు పెడతారు. తిని తిని ఉండుర్రి కోసేపు, అట్టే వెంటనే పోయారు.
సరే సరే, ఏత్తాం. మీరు తిన్నారా లేదా?
ఆ తిన్నామవ్వ, నాకంత గావర గావరైంది ఇక తిన్నావు. ఇక వీళ్ళే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తినలేదు. ఇక మనం ఆడకొట్టోళ్ళు అందరు వస్తే ఇక ఒక ఫోటో దిగి అందరం తిందామని చూస్తున్నావు. ఇక మేము తిన్నాం. ఇక నాకు గావరైన వాళ్ళే ఇక మేమిద్దరం కలిసి తిన్నాం. కానీ తినిపోర్రు అవ్వ, మీరు తినిపోర్రి.
ఆ సరే సరేనే, తింటాం తింటాం.
సరే అండి పారి, మరి ఇంత కట్నం రాపిచ్చి ఇంత తిన్నాం పారి, తిని పోదాం.
అవునే, మరి కట్నం ఎంత రాపిద్దాం?
ఇక కట్నం ఇల్లు పాపం లేనోళ్ళే కదండి, ఓ 2016లో రాపిద్దాం పారి.
ఆ సరే తీయ, రాపిద్దాంపా. రాపిచ్చి ఇంత తిని పోదాంపా.
రమ్య, ఇక మొత్తానికైతే నీ పెళ్ళి అయిపోయింది పో, కంగ్రాచులేషన్స్.
Thank యూనే. కానీ ఏంది పిచ్చిదానా నువ్వు గింత అంత అయిపోయినాక వచ్చినావు, కనీసం పెళ్లి ముహూర్తానికి నువ్వు ఉంటావు అనుకుంటే నువ్వు కూడా లేవు. ఈ అవ్వా ఈ పొద్దున ముహూర్తం వచ్చుడేమో కానీ ఎవ్వరు లేకుండా అయిపోయారు, గింత లేటానే అచ్చుడు. అవు పిల్ల, మరి నువ్వు గంత పొద్దున ముహూర్తం ఎందుకు పెట్టుకున్నావు మరి? మేము మంచిగా ఈ పాటికి వచ్చేటోళ్ళం కదా, గీ టైంకు పెట్టుకుంటే అయిపోవు కదా. అబ్బో పొద్దున పెట్టుకొని మమ్మల్ని రాలేదు అని అంటున్నావు. అంతే అంటావు పెద్దమ్మ, ఇక మీకోసం ఈ టైంకి పెట్టుకుంటే అయిపోవు కదా. అసలు పొద్దున వచ్చింది ఏం చేద్దాం?
సరే తీ లచ్చవ్వ, రారి ఫోటో దిగేరు, ఇంత తినేరు, రారి రారి. లచ్చవ్వ నువ్వు గటు ఎక్కుపో, శ్వేతమ్మ ఇగో నువ్వు గిరా నిలబడు, దా ఫోటో దిగుదాం.
Ramya bro, congratulations, happy married life.
Thank you Seenu, thank you so much.
Thank you bro, thank you.
Ramya bro happy married life. Thank you Shweta, thank you.
Thank you అండి, thank you.
ఈ అవ్వ ఇక నీ పెళ్ళి కూడా అయిపోయింది రమ్య. ఇక నెక్స్ట్ మా శ్వేత పెళ్ళి, ఇక మా శ్వేత పెళ్ళి అయిపోయినాక ఇక కథ అందరి పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇక నువ్వు మా ముందర ఉండగానే నీ పెళ్ళి అయిపోయింది. అయితే కానీ మంచిగా ఉన్నారే పెళ్లి బట్టలల్లా, మంచిగా ముద్దుగా ఉన్నారు. మా దిష్టే తాకుతుంది మీకు. అవునా పెద్దమ్మ, అందరు అట్లనే అంటారు. ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం కదా, ఇక అందరూ అట్లా అంటారు. అవునా పెద్దమ్మ, శ్వేత పెళ్ళి ఎప్పుడు ఫిక్స్ చేసిర్రా?
ఆ ఫిక్స్ చేసిర్రే, నీకు చెప్పుడు మర్చిపోయినా, 16 తారీఖే శ్వేత పెళ్లి కూడా. ఏ శ్వేత పెళ్లి కూడా అయిపోతే ఇక కథమే ఇక.
ఏ శ్వేత ఇక నీ పెళ్ళి కూడా ఇక త్వరలోనే అన్నమాట. ఓహో congratulations. Thank you Ramya, thank you.
సరే అవ్వలారా, ఇక భోజనాలు పోర్రి, భోజనాలు చల్లగా అవుతున్నాయి, అన్ని వేడివేడిగానే ఉన్నాయి, తినిపోర్రవ్వా.
తింటామే తింటాం కానీ ఈ పోషవ్వోళ్ళు అత్తలేరు కదా. ఈ పోషవ్వను పుష్ప అన్నే ఎవరితోటో ఆగితే ఎవరో ముచ్చట్లు పెడతారు, వాళ్ళు మూతులు చాపుతారు. ఓ పోసవ్వ రారి రారి ఫోటో దిగారు, ఇక మేము తినడానికి పోతున్నాం.
అలా అత్త తీయరాదే లచ్చి, నువ్వు మీరు అందరు తినిపోర్రి. సప్న మెల్లగా పో అమ్మా, సరేనా? ఆ సరే అమ్మా. రమ్య ఇంకేందే ఇక మొత్తానికైతే ఇక నీకు నచ్చినోన్ని నువ్వు దక్కించుకున్నావు, ఇప్పుడు హ్యాపీనానే?
నిజంగా ఫుల్ హ్యాపీనే. అసలు ఇదంతా నీ వల్లనేనే. ఆ రోజున మా అమ్మ నాన్నకు సలహా ఇవ్వడం వల్ల యోగి ఇక్కడికి వచ్చింది. నిజంగా నిజంగా thank you అంటే thank you so much. మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇట్లనే ఉండాలి జీవితాంతం, సరేనానే?
మనం ఎప్పటికి ఇట్లనే ఉంటామే పిచ్చిదానా, మనం ఎటు పోతాం చెప్పు, మనం ఇదే ఊర్లో ఉంటాం. ఇప్పుడు నాకు రేపు పాప బాబు పుడతాడు, ఇక నీకు కూడా ఇదే ఊర్లో పాప బాబు పుడతాడు. ఇంకేందే మన ఫ్రెండ్షిప్ ఎప్పటికి ఇట్లనే లైఫ్ లాంగ్ ఉంటది. ఓకేనా? ఓకేనా పెళ్లి కూతురా?
నిజంగా నువ్వు నా ఫ్రెండ్గా దొరకడం నిజంగా నా అదృష్టమే. Thank you so much. నిన్ను అసలు నీ మేలు జన్మలో మర్చిపోలేను నిజంగా.
పిచ్చి దానికి అంత పెద్ద మాటలు మాట్లాడకు కానీ సెట్ కాలే గాని సరే తీగ మీరు ఫోటోలు దిగుర్రి, మేము తినత్తాం.
ఆ సరేనే తినిపోర్రి.
అత్తమ్మ పారత్తమ్మ తిందాం పారి.
ఆ పాయే. ఈ రమ్య కంగ్రాచులేషన్స్ రా. ఆ thank you అక్క, thank you. AD చింటిగాడేడి, అన్నయ్య ఏడి, అవ్వ తాతేడి? ఇక అన్నయ్య డ్యూటీకేండ్రా, ఈ మధ్యలో కొంచెం లీవ్లు అయినాయి. ఇక అన్నయ్య డ్యూటీకేండు కావు. చింటిగాడు ఐస్ క్రీమ్లడా పెడతారు కదా, అగో ఐస్ క్రీమ్ల కాడికి వేండు. ఇక చిట్టిదాన్ని తీసుకురాలేదు, అమ్మ ఇంటికాడ ఎత్తుకున్నది.
అవు పిల్ల ఇంకేంది, మనసుకు నచ్చినోడు దొరికేనా? ఆ మంచిగున్నారు ఈడు జోడి, సూపర్ ఉన్నారు పోరి.
<laughs> నిజంగానా అమ్మ మంచిగున్నావా? తాతని తీసుకొస్తే అయిపోవు కదా.
తాత ఎందుకు రాలేదు? తాత వచ్చిండు. అగో ఆయనకు ఈరోజు వంట చేయలేదు, గావరైతుందట. అగో తినడానికి ఏం వేండు, ఇక తినచ్చి నేను ఫోటో దిగుతా, మీరైతే దిగిపోర్రి అని అన్నాడు.
అయ్యో అమ్మ, తాతను నువ్వు కలిసి దిగితే మంచిగుంటది కదా, తాతనేమో తినడానికి వేండా? సరే సరే తీ, మీరైతే రార్రి.
అంతే అంటావు పిల్లగా, మళ్ళీ దిగుతాను తీ, అంతలా అయితే ఏమైతుంది చెప్పు.
సరే టీ పోసవ్వా, పుష్ప దాయే ఫోటో దిగందా.
ఓ కెమెరా బాబు, కొడతాన్నావా లేదా ఫోటోలు మంచిగా? నేను మళ్ళా మంచిగా చూస్తా, ఏవేవి మంచిగా వచ్చినాయో అవే అవే కడిగియ్యి. అన్ని అన్ని ఎక్కువ తక్కువ ఫోటోలు రెండు మూడు సార్లు కొట్టకు.
<laughs> ఏ కొడతాడు తీయ బాబు, మంచిగా ఉన్నాయి మనం సెలెక్ట్ చేసుకొని కడిగిపించుకోవాలి. సరే అమ్మ, ఇక నేను తిని పోతాం, ఏమనుకోకుర్రి. ఇక చిట్టి దాన్ని అడా ఇంటికాడ ఇడిచిపెట్టి వచ్చిన, ఇంత తిని పోతామమ్మా.
సరే తీయే తిని పోరి మరి. ఆ చింటిగాడిని ఒకసారి ఇటు రమ్మనే, చింటిగాడు లేకుంటే అంత మంచిగా అనిపిస్తలేదు. చింటిగాడిని కూడా పట్టుకొత్త అయిపోగాని వాడు ఐస్ క్రీమ్ తినడానికి వేండేమో.
ఆ అవునమ్మా, అబ్బో ఆయనకి ఐస్ క్రీమ్ అంటే పిచ్చి, ఆనే ఉంటాడు అవి అయిపోయేదాకా. ఇక అత్తడితి ఆడే అమ్మ, మెల్లగా అత్తడితి.
అవు పిల్లగా, మరి రమ్యవ్వను మంచిగా చూసుకోవాలి. ఆ అది చిన్నప్పటి నుంచి మంచిగా కట్టపడి అన్ని చూసి పెరిగింది. ఇక నువ్వు దానికి ఏ కట్టం రాకుండా మంచిగా చూసుకో.
ఆ అమ్మ మాకు తెలుసు కానీ ఎందుకంటే నేను కూడా చూసిన. ఇక నేను రమ్యకు ఏ కష్టం రానియకుండా నేను చూసుకుంటా, పూలల్లో పెట్టి చూసుకుంటా అమ్మా, మీరేం బాధపడకుర్రి.
అబ్బో నీ మాటలు ముత్యాల లెక్కనే ఉన్నాయి పిల్లగా, నిజంగా మంచిగా ఉండుర్రి జీవితాంతం ఎప్పుడు పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలి.
సరే పోషవ్వా, ఇక మనం తిందాంప, నేను తిని తొందర పోవాలి. మా పిల్ల ఆడ ఒకతే ఉన్నది మరి, వాళ్ళ అమ్మమ్మతోటి అసలుకే ఆగది, ఎడుతుంది మళ్ళా. పాప తిని పోతా నేను ఇక.
ఆ సరే పుష్ప దాయే.
అమ్మ మనకు చుట్టాలు లేకపోయినా కూడా మన వాడ కట్టుకోళ్ళు అందరు వచ్చిర్రే నిజంగా, వాళ్ళే చుట్టాలు లెక్క అయిపోయిళ్ళు. నాకైతే అట్లనే అనిపిస్తుంది అమ్మ.
అవునవ్వా, ఇక మనకు చుట్టాలైనా పక్కనోళ్ళైనా వాళ్ళే బిడ్డ అన్నిటికీ ముందటచ్చి అరుచుకున్నారు. పాల పొరకు రోజు ఆ సీనుగాడొచ్చి భోజనాలు వడ్డించిండు, మనిషి ఒక పని చేసిర్రు. అయితే ఈ అవ్వా అని పెళ్ళి అయితే మొత్తానికి అయిపోయింది. ఒక గట్టెక్కినవిగా ఇక మా బాధ్యత అయిపోయింది బిడ్డ.
ఏం బాధపడకుర్రి అత్తమ్మ, మీకు నేనున్నా సరేనా? మీకు నేనున్నానే ధైర్యము మీకు ఇత్తన్నా. మీ అమ్మాయిని పువ్వులల్లో పెట్టి చూసుకునే బాధ్యత నాది. మీరు నాకు అత్తమామ లెక్క కాదు, అమ్మ నాన్న లెక్కనే. నాకంటూ ఎవరున్నారు అత్తమ్మ మామయ్య? మీరే నా వాళ్ళు, మీరే అన్ని నాకు.
సరే అయ్యా, గీ ఒక్క మాట చాలు మాకు. మాకు ఉన్నదే ఒక బిడ్డ. దానికి పెళ్లి చేయాలంటే మేము ఎన్నో కష్టాలు పడి రూపాయి రూపాయి పోగేసి ఇగో ఇంత పెద్దదాన్ని చేసి ఇగో నీ చేతిలో పెట్టినామయ్యా. ఇక దాన్ని ఏడిపించుకుంటూ చూసుకునే బాధ్యత నీదే అయ్యా.
మామయ్య బాధపడకుర్రి. నేను మీ ఊర్లోనే ఉంటా కదా, నేను ఎటన్నా పోతానా? మీకు మీ బిడ్డను చూడాలనిపించినప్పుడు రార్రి పోర్రి. కావాలంటే మా ఇంటికాడనే ఉండుర్రి. నేను ఏమన్నా అంటున్నానా? నేను ఇక అక్కడ మన ఊర్లో ఎవరన్నా కిరాయి చూసుకోవాలి మామయ్య. ఇక అక్కడ ఇప్పటి మందం అయితే ఏదైనా కిరాయిలు తీసుకొని మెల్లగా భూమి జాగ తీసుకొని ఇక అన్నే ఇల్లు కట్టుకొని ఉంటాం. సరేనా మామయ్య? మీరు ఏం రంది పెట్టుకోకుర్రి మీ బిడ్డ గురించి.
ఆ సరే తీ అయ్యా, మాకు ఈ మాట చెప్పినావు, ఈ ధైర్యం చెప్పినావు చాలయ్యా, మీరు సంతోషంగా ఉండాలి జీవితాంతం.
అమ్మ ఇప్పుడు అప్పగింతలానే ఏడవకుర్రి మీరు, మళ్ళీ అట్లా బాధపడితే నాకు మంచిగా అనిపించలేదు. ఈయనకేందే మంచిగా నేర్చుకుంటాడు తీ, నా గురించి ఏం బాధపడకుర్రి మీరు.
సో దోస్తులు చూసి రావాల మన వీడియో. మొత్తానికైతే మా బిడ్డ పెళ్ళి అయిపోయింది. ఇక మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుంది? మరి మా అల్లుడు ఎవరింటికి తీసుకోపోతాడు, వాళ్ళ ఇంటికి తీసుకోపోతాడా, లేకుంటే ఇక్కడనే ఉంటాడా, ఏంది ముందు ముందు ఈ స్టోరీ ఎట్లా ట్విస్టులు తిప్పబోతుంది అనేది స్టోరీ వైజ్గా ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటాయి కింద తప్పకుండా అయితే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే హైప్ చేస్తారా దోస్తులు, హైప్ చేస్తేనే మన వీడియోస్ అనేవి ముందుకు పోతాయి. ఓకేనా? చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి.
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.